Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను బ్రౌనీ కేక్ చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చాక్లెట్ని అయితే ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని పక్కన ఉంచేసుకొని ఒక బౌల్ తీసేసుకొని అందులో బటర్ వేసేసుకోవాలి. నేను కరిగించుకున్నాను బటర్ని. బటర్ని ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు షుగర్ అండి. ఈ రెండింటిని బాగా మెల్ట్ అయ్యేంత వరకు విస్క్ చేసుకోవాలి. షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఇది కొంచెం మెల్ట్ అయ్యాక ఇందులోనే రెండు గుడ్లను వేస్తున్నాము. గుడ్లు కూడా వేసేసుకొని రెండు గుడ్లను వేసేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. ఈ గుడ్లు కూడా షుగర్లో కలిసిపోవాలి. అలా అయ్యేంత వరకు విస్క్ చేసుకుంటూనే ఉండాలి. బాగా కలిపేసుకోవాలండి. చూడండి, కలపంగా కలకంగా ఫామ్ రూపంలో వచ్చేసింది కదా. ఇప్పుడు చాక్లెట్ని మెల్ట్ చేసుకుంటున్నామండి. ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో వాటర్ పెట్టుకొని మెల్ట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు చాక్లెట్ని మొత్తం చాక్లెట్ని ఇందులో వేసేసుకొని ఇది కూడా బాగా బీట్ చేసేసుకొని కలిపేసుకొని ఇప్పుడు ఒక స్టైనర్ పెట్టుకొని దీంట్లో ఒక cup maida, baking powder, baking soda అండి, కోకో పౌడర్ ఒక టూ స్పూన్స్. ఇప్పుడు సోడా, వంట సోడా అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసి బాగా జల్లించుకోవాలి. బాగా జల్లించుకోవాలండి. ఇది కంపల్సరీ జల్లించుకోవాలండి పిండి అనేది, లేకుంటే ఏమైనా ఇలా చిన్న చిన్న ఉండలుగా ఉంటాయండి లోపల. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోండి. కలిపేసుకొని ఆ లోపు మనం స్టవ్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో వెన్నెల ఎసెన్స్ వేసుకోవాలి. మనం ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుందండి కేక్కి. ఒక half tea spoon vanilla essence. ఇప్పుడు ఒక బౌల్లో పేపర్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు బౌల్లో బ్యాటర్ని వేసేసుకోవాలండి.
బౌల్లో బ్యాటర్ని వేసేసుకొని మొత్తం వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది మన బ్యాటర్ అనేది. ఇలా ట్యాప్ చేసుకోండి. ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసేసి ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసేసి ఇప్పుడు పైన చాక్లెట్ ముక్కల్ని పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చాక్లెట్ని పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. పెట్టేసి మూత పెట్టేయాలి. ఒక అరగంట తర్వాత చూసుకోవాలండి మధ్య మధ్యలో. చూడండి, అరగంట తర్వాత ఎలా ఫామ్ అయ్యిందో. ఇంకా బేక్ అవ్వాలండి, ఇంకా బేక్ అవ్వలేదు. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది మనకి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి వదిలేద్దామండి. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దాము. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన కేక్ అనేది బేక్ అయిందో లేదో ఒక టూత్ పిక్ తీసుకొని చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇంకొంచెం బేక్ అవ్వాలండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచేద్దామండి. చూపిస్తున్నాను చూడండి, ఇంకా బేక్ అవ్వలేదు. పైన కొంచెం బేక్ అవ్వాలి. చాక్లెట్ వేసాం కదండి, చాక్లెట్ కరిగి ఇలా పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే మనది బేక్ అయిపోయిందండి. చూడండి, సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే కేక్ అనేది తీసేసుకుందామండి. సైడ్స్ అన్నీ తీసేసుకొని ఇప్పుడైతే కేక్ అనేది తీసేసుకోవాలండి. ఇలా స్లోగా వేసేసుకోండి, ట్యాప్ చేయండి, వచ్చేస్తుంది. చూడండి, ఈజీగా వచ్చేసింది. ఇంకా పేపర్ అనేది తీసేసుకోవాలండి. చాలా స్లోగా వచ్చేస్తుంది. చూడండి, కేక్ అనేది కూడా బాగా బేక్ అయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాము. టర్న్ చేసుకొని కట్ చేసుకుందామండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి కట్ చేయడానికి. చూసి కట్ చేసుకోవాలి. చూడండి, ఎంతో చాలా సాఫ్ట్గా ఉంది మన బ్రౌనీ కేక్ అనేది. ఇంట్లోనే ఇలా పిల్లలకి చేసి పెట్టేసామంటే హ్యాపీగా తినేస్తారండి, వద్దు అనకుండా. అంత సాఫ్ట్గా ఉంటుంది, పఫీగా కూడా వచ్చింది మన కేక్ అనేది. కట్ చేసి ఒక పీస్ అయితే చూపిస్తానండి మీకు. ముందైతే కట్ చేసుకొని చూడండి, ఒక పీస్ అయితే చూపిస్తాను. లోపల చాక్లెట్ కూడా బాగా మెల్ట్ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్లో తెలియజేయండి.